ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. మే పదహారు. సమాధానకర్తయగు దేవుడు ప్రతి మంచి విషయములో తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మను సిద్ధపరచునుగాక. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. ఈ వాక్యమును ఏడు భాగములుగా విభజించిన ఎడల దేవుని చిత్తము యొక్క ఏడు రుజువులు దృఢపరచబడును. సమాధానకర్తయగు దేవుడు ఏ విషయమును గూర్చి అయినను దేవుడు నీతో మాట్లాడి తన చిత్తమును కనపరిచిన ఎడల నీ ఆత్మలో అధికమగుచున్న హెచ్చింపబడుచున్న సంపూర్ణమైన గొప్ప సమాధానముండును. ఉదయకాలము తాజాగా స్పష్టముగా ఉండును గనక ఉదయకాలపు మౌన ధ్యాన సమయము ప్రార్థనకు శ్రేష్టమైన సమయము. ప్రభువా, ఇప్పుడు నేను నా చిత్తమునకు అనగా స్వయమునకు మరణించుటకు సిద్ధపడి ఉన్నాను. నన్ను నేను నీ చిత్తమునకు అప్పగించుకొనుచున్నాను. నీ చిత్తమును కనపరచుము. నేను నీకు విధేయత చూపుదును. సంతోషముగా నీ చిత్తమును చేసేదను. ఆ తరువాత దైవికమైన సమాధానము నీవు పొందు వరకు వేచి ఉండి ఆయన వాక్యమును చదువుము. రెండు, మరణము నుండి తిరిగి లేచినవాడు. ఇది ఆయన పునరుత్థాన శక్తి. నీవు దేవుని చిత్తములోనున్న ఎడల దేవుని శక్తి నీలో నీ ద్వారా సమృద్ధిగా సంపూర్ణముగా బయలుపరచబడవలెను. నా జీవితంలో నీ శక్తిని తక్కువ చేయు ప్రణాళికను నేను చేయకుండా నన్ను భద్రపరచుము అని నీవు విశ్వాసముతో ప్రార్థించవలెను. మూడవది, మన ప్రభు అయిన క్రీస్తు. ఆయన ప్రభుత్వమును మనము అంగీకరించవలెను. నీవు దేవుని చిత్తములో నున్న ఎడల ఆయన నీ అవసరములన్నీ తీర్చును. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఆయన ప్రభుత్వము క్రిందకు రమ్ము. ఆయన నీ ప్రతి దుఃఖమును నీ ఆందోళన తొలగించును. నాలుగవది, ఆ గొర్రెల గొప్ప కాపరి. బైబిల్ ఒక పచ్చిక బయలు. ప్రభువైన యేసు గొర్రెల కాపరి. కీర్తనల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. ఆయన చిత్తమును నిశ్చయపరచు లేఖన భాగమునకు ఆయన నిన్ను నడిపించును. అందువలననే నీవు బైబిల్ చదువుటలో ఒక క్రమ పద్ధతిని అవలంబించవలెను. దానిని నెమ్మదిగా జాగ్రత్తగా చదవలెను. ఐదవది, నిత్య నిబంధన రక్తము. నేరారోపణ చేయు మన మనస్సాక్షి ఆయన రక్తము ద్వారా కడగబడును. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. నీవు దేవుని చిత్తములోనున్నప్పుడు ఆయన ప్రతి అయోగ్యమైన ఉద్దేశము నుండి నిన్ను కడుగును.
మన హృదయములు మోసకరమైనవి. కొన్నిసార్లు మన హృదయములో ధనాశ, అధికార వాంఛ, మోహపు కోరికలు, ద్వేషము, శత్రుత్వము కలిగి ఉందుము. ఆయన చిత్తము చేయుటకు ప్రతి అపవిత్రపరచు దాని నుండి ఆయన రక్తము ద్వారా నువ్వు విడిపించబడవలెను. విశ్వాసము ద్వారా ప్రభువా, నీ స్వభావమునకు నీ ప్రవర్తనకు విరోధమైన ప్రతి అయోగ్యమైన అనారోగ్యకరమైన తలంపులను నా హృదయములో నుండి తొలగించుము అని చెప్పవలెను. ఆరవది, ప్రతి మంచి విషయంలో తన చిత్త ప్రకారము చేయుట. సంపూర్ణముగా దేవుని చిత్తము వలన నడిపించబడవలెను. ఒక విషయంలో మాత్రమే కాదు, అన్ని విషయములలో ప్రతి అంశంలో ఆయన స్వాధీనములో నుండవలెను. దేవుని చిత్తము స్పష్టముగా తెలియకుండా ఒక్క అడుగైనను వేయవద్దు. అది అన్ని సద్విషయములలో నిన్ను సంపూర్ణునిగా చేసి ఆయన దృష్టికి అంగీకారమైన దానిని ఆయన నీలో చేయును. ఏడవది, యేసుక్రీస్తుకు యుగయుగములకు మహిమ కలుగునుగాక. దేవుని చిత్తము యొక్క ఏడవ రుజువు. ఏ విషయంలోనైతే మనము దేవుని చిత్తమును కనుగొందుమో దాని యందు ఆయన నామము అత్యధికముగా గొప్ప చేయబడవలెను. ఈ విషయములో నీ నామము గొప్ప చేయబడవలెనని నేను కోరుచున్నాను అని నీవు హృదయము నుండి చెప్పగలవా? అనుదినము నీవు ఈ ఏడు పరీక్షలను అన్వయించుకొనుటకు నేర్చుకుని ఉండవలెను. అప్పుడు నీ చెవి చాలా సున్నితమైనదగును. ఇదే త్రోవ, దీనిలో నడువుము, కుడికి గాని ఎడమకు గాని వెళ్ళకుము అని అనుదినము దేవుని స్వరము వినుట అద్భుతకరమైన అనుభవము. ప్రతి శ్రమానుభవములో, ప్రతి పరీక్షలో విజయోత్సాహముతో దేవుని హస్తము నీ హస్తమును పట్టుకొని నడిపించుటను నీవు గ్రహించగలవు. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులయుందురు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.